Welcome to Nat lifestyle అండి. This is Jeevi and Jay. అందరూ ఎలా ఉన్నారు? కొంచెం చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను. ఈరోజు మీ అందరికీ హ్యాపీ thanks giving. ఇది టర్కీ వెజిటేరియన్ మీట్. సో ఈ మీట్ని నేను బాయిల్ చేశాను, ఇలాగా బేక్ చేశాను. ఓకే, ఫ్రిడ్జ్లో ఉన్నాక అది తీసేసి చక్కగా బేక్ చేశాను. చూసారా పొగలు వస్తున్నాయి. ఈ బేక్ చేసి స్లైస్ చేసుకున్నాను ఇట్లాగా. ఇట్లా స్లైస్ చేసుకొని టమాటో సాస్ కింద వేసాను. తర్వాత ఇలా బెల్ పెప్పర్ వేసాను. దాని తర్వాత స్టిక్ లాగా కనపడుతున్నాయి కదా, కానీ చాలా డెలిషియస్గా ఉంటుంది. చక్కగా డ్రెస్సింగ్ అన్నమాట. ఇట్లా అన్నీ అవన్లో పెట్టకముందు ఇవన్నీ చక్కగా మనం బేక్ చేస్తే చక్కగా ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. సో మనం ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ జస్ట్ అల్లం వెల్లుల్లిపాయలు కొంచెం ఆయిల్తో వేసేసి తర్వాత టమాటో పేస్ట్ వేసేయండి, అంతే. మనం సాస్ చేసుకోవాలి, బయట సాస్ చేసుకున్నాం షుగర్ వేస్తారు. సో అలా చేయకుండా మనం ఇలా సాస్ వేసేసుకోవాలి పైన. దాని తర్వాత మళ్ళీ మనం ఈ స్లైస్ పెట్టుకుందాము. మనం ఈ స్లైస్ కొంచెం సన్నగా కోసుకొని ఎందుకంటే పెద్దవి పెట్టాం కదా కింద. సో ఇలా ముక్కలు కోసేసుకొని ఇలా పెట్టుకుందాము. చక్కగా బేక్ అవుతాయండి అన్నీ, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇట్లా పెట్టేసుకుందాము. దీనిపైన కొంచెం ఇది అండి చీజ్, ఇటాలియన్ చీజ్ ఫ్లేక్స్ అన్నమాట. ఇవి కొంచెం ఇట్లా పైన వేసేసుకుంటే చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఎక్కువ వేసుకోవద్దు, కొంచెమే. దాని తర్వాత నేను మళ్ళీ ఏం చేస్తానంటే ఈ బెల్ పెప్పర్ అండి, చూసారా, తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, ఇది బెల్ పెప్పరు. సో ఇట్లా పెట్టుకోవాలి చక్కగా. వెజిటేబుల్స్ అండి, మనం ఎన్ని తింటే వెజిటేబుల్స్ అంత మంచిది ఆరోగ్యానికి అన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి చక్కగా. చూడండి, ఇలా పెట్టేసుకున్నాను. దానిపైన మళ్ళీ నేను సాస్ వేస్తాను, ఎందుకంటే ఇంక చాలు. మనం ఇలా పెట్టేసుకొని చక్కగా సాస్ వేసేసి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ సాస్ని బ్రష్ తీసుకొని బ్రష్తో అంతా కలిసేటట్టు చక్కగా ఇలా ఇలా అనుకోండి. అన్ని వెజిటేబుల్స్ ఏనండి, ఇంకా ఏమి లేదు. ఇట్లా తింటే మనకి ఆరోగ్యంగా ఉంటుంది చక్కగా. ఇదిగోండి, ఇవన్నీ వేసుకో, ఏమి హాని కాదండి, ఇవన్నీ మంచిది ఆరోగ్యానికి. You know so ఇట్లా అన్నీ చేసి ఇలా ఉంటే చక్కగా అతుక్కుంటాయి. దాని తర్వాత మిగిలిన ఇలాగా చూసారా ఎంత యమ్మీగా కనపడుతుంది కదా చక్కగా వెజిటేబుల్స్. ఇంకా చాలా వేసుకోవచ్చు, నాకు అంత టైం లేదు, టైం లేక ఎక్కువ తేలేదు నేను వెజిటేబుల్స్. క్యారెట్ అన్నీ వేసుకోవచ్చు. సో ఎందుకంటే ఈ మీటు కొంచెం సాల్ట్ ఉంటుంది, కొంచెం సాల్ట్ అంటే ప్రిజర్వ్ చేయడానికి సాల్ట్ కొంచెం సాల్ట్ వేస్తారు. అందుకని ఈ సాల్ట్ పోవాలంటే మనం ఇట్లా వేసుకొని ఈ వెజిటేబుల్స్తో తింటే సాల్ట్ ఉండదు, ఏముండదు, అంతా పోతుంది. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దానిపైన మళ్ళీ మనం సాస్ వేసుకుందాము. సాస్ అలా రాదు కాదు కాబట్టి ఇలా బ్రష్ చేసుకొని అతికించుకుందాం స్పూన్తో కన్నా. చూసారా, ఇట్లా ఆయిల్ లేదండి దీంట్లో, అసలు ఆయిలే లేదు, ఆయిల్ లెస్ అన్నమాట. ఆయిల్ లేకుండా నేను చేస్తున్నాను కేక్, ఆయిల్ లేకుండా, complete zero oil. Garlic, ginger paste, కొంచెం పసుపు, ఇవి సరిపోతాయండి. చూసారా ఎంత బాగుందో చూడటానికి చక్కగా. ఇప్పుడు మనం దీనిపైన కొంచెం వేసుకోండి ఇది చీజ్ ఫ్లేక్స్. చక్కగా అతుక్కొని చక్కగా ఉంటాయి చూడటానికి. చూసారా ఎంత యమ్మీగా కనపడుతుంది కదా చూడటానికి. సో మనం తక్కిన ఉన్న టమాటో సాస్ కూడా వేసేద్దాము. ఇది కూడా ఎక్కడైనా అతకలేదేమో ఇది. So it won't take that much time అన్నమాట. ఇది చాలా తొందరగా అయిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం మీట్ వెజ్ చేసేసాం, బేక్ చేసేసాం కాబట్టి it won't take much time. ఇదండి. సో మనం ఇప్పుడు ఈ మీటు ఫైనల్గా మనకు ఒక మీట్ ఉంది. సో ఈ మీట్ కూడా పెట్టేద్దాము.
అంతా రెడీ అయిపోయింది. చూసారా ఎలా డ్రెస్సింగ్ చేశానో? తర్వాత బెల్ పెప్పర్ వేసాను, టమాటోస్ వేసాను, తర్వాత వెజ్ మీట్ వేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. చీజ్ ఫ్లేక్స్ వేసాను దానిపైన. ఇది వెజ్ మీటు, ఈ పైన ఉన్నది వెజ్ మీటు. ఈ వెజ్ మీట్తో ఇవన్నీ కలిపాను. లాస్ట్న ఫ్లేక్స్ వేసాను. ఆయిల్, జీరో ఆయిల్ అండి. Oil is not good for your heart and for your body completely. మీరు ఎక్కువ ఆయిల్ తినొద్దు అసలు. హాఫ్ అన్ అవర్ అన్నమాట. హాఫ్ అన్ అవర్లో చక్కగా బేక్ అయిపోతుంది. సరేనా? చూసారా ఎంత బాగుందో? ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Happy Thanksgiving to everyone. Bye.